విజయనగరం జిల్లాలో మెంటాడ మండలం జయతి, జక్కువ గ్రామాల్లో మధ్యన గ్రీన్ఫీల్డ్ హైవేను ఆనుకుని వాహనాల పార్కింగ్ కోసం వంద ఎకరాల స్థల సేకరణ చేశారు. ఆ స్థలం చుట్టూ ప్రహరీ గోడ నిర్మాణానికి చర్యలు చేపట్టడంతో అవతల వైపు ఉన్న తమ పంట పొలాలకు ఎలా వెళ్లలేదంటూ రైతులు ఆందోళనకు దిగారు. స్థల సేకరణ చేసేటప్పుడు పొలాలకు వెళ్లే దారిని చూపుతామని ఆర్డీఓ హామీ ఇచ్చారని, కానీ నెరవేర్చలేదని రైతులు వాపోయారు. ఆందోళనలో భాగంగా ప్రహరీ నిర్మాణంకు తవ్విన గుమ్మలను రైతులు మట్టి పోసి కప్పారు. తమ పంట పొలాలకు దారి చూపాలని డిమాండ్ చేశారు. ఈ ఆందోళన కార్యక్రమంలో రైతులు చాపాన నారాయణరావు, మాజీ ఎంపీటీసీ చాపాన జనార్దన్, మండల జగం నాయుడు, ఆరిక తోట తౌడు తదితరులు పాల్గొన్నారు.
సరే సరే, ఇదా ఇక్కడే ఉన్నాం హైవే కట్ట రోడ్డు. చిన్నగా డొక్కు కట్టుకుంది కదా. ఆ, ఆ. అది అది ప్యాకేజ్ అలాగుండాలిరా.
ఒంగ ఒంగ ఒంగని కప్పండి పర్లేదు.
తీస్తాను, తీయాలి, కాపాడ.
తీయలేదురా, తీయలేదురా, నడుగుగా నొప్పి కదా.
మళ్ళీ మిషన్ రావాలి కదా.
మిషన్ వచ్చి మిషన్ దొరకదయ్యా.
నేను నా ఇంటికాడికి వెళ్ళి నిలిగితే ఎక్కడ మాట పలుకుతాను? సావుకారు కప్పినాడు రా. ఇది గుమ్ము కప్పిన రంగు ఏదైనా.
ఏది ఇదే రోడ్డా?
ఇదే రోడ్. జైతి గ్రామ రైతులు బృందం మాట్లాడుతున్నామండి. మాకు సెంట్రల్ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన N H one thirty D national highway road భాగంలో విశాఖపట్నం రాయపూర్ రోడ్డు భాగంలో మా రైతులతో కొంత భూమి కలడం జరిగింది. అలాగే ఇక్కడ పార్కింగ్ అని ఒక వంద ఎకరాలని గవర్నమెంట్ వారు తీసుకోవడం జరిగింది. అందులో కొంతకాలంగా మాకు పూర్వీకులు వేసుకున్న రోడ్డు మార్గాలు రెండు ఈ పార్కింగ్లో కలిసిపోయాయి. ఇప్పుడు రైతులు అనేవారు పొలాలకు వెళ్ళాలన్నా, పంటలు చేలు ఇంట్లోకి తెచ్చుకోవాలన్నా ధాన్యాలు అవకతవకలకి బాగా ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ విషయాన్ని ఆర్డీఓ గారు గతంలో వచ్చారు. ఈ విషయాన్ని రైతులందరం కూడా వినిపించుకున్నాం. ఆవిడ కూడా ఒక మార్గాన్ని ఏదో రకంగా ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. ఆ రోజు రైతులందరూ ఆనందపడ్డారు. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు పనులు పూర్తవుతున్నాయి కానీ ఎవరు కూడా ఈ రైతుల గురించి ఆలోచించలేదు. ఈ రోడ్డు మార్గాలు పార్కింగ్లో కప్పేసి ఇప్పుడు చుట్టూరు ప్రహరీ వేయడానికి ఇచ్చేస్తున్నారు. ఇది తెలుసుకున్న రైతులందరూ ఈరోజు ఆందోళన చెంది పొలాల్లోకి వచ్చి ఇలా చూస్తే గుంటలు పెట్టి చుట్టూరు క్లోజ్ చేస్తున్నారు. మాకు మార్గాన్ని కల్పించి ఈ పైన ఉన్న రెండు మూడు చెరువులు ఉన్నాయి. సుమారుగా వర్షాకాలంలో పొంగిపోయి కొమ్ము పారే మార్గాలు కూడా ఈ పార్కింగ్లో క్లోజ్ అయిపోయి దానికి కూడా ఎటో మార్గం ఇచ్చి ఈ రైతులు కూడా పక్కన వెళ్ళడానికి, ట్రాక్టర్లు వెళ్ళడానికి, వాహనాలు వెళ్ళడానికి నడకదారికి కూడా కల్పించి వాళ్ళకి రక్షణ కల్పిస్తారని, వ్యవసాయ మార్గాలకి మంచి మార్గాన్ని చూపించి వాళ్ళ ఆందోళనని నెరవేరుస్తారని, రైతులకి సాయం చేస్తారని ప్రభుత్వాన్ని, కలెక్టర్ గారిని. ఆ లింక్ రోడ్లు ఉండేయండి. జైతి నుంచి జక్కువకి వెళ్ళడానికి ఒక రోడ్డు, పొలాల నుంచి ఇంటికి వెళ్ళడానికి జైతి మార్గానికి ఊర్లోకి వెళ్ళడానికి ఒక మార్గం ఉండేది. ఆ రెండు కూడా ఈ పార్కింగ్లో కలిసిపోవడం వల్ల రైతులకి ఏ మార్గం లేకుండా ఇబ్బంది పడుతున్నారు. అవి కూడా గతంలో మేడం గారు వచ్చి ఏర్పాటు చేస్తాం, ఈ రోడ్లు మీకు కల్పించి మీకు అంత సౌకర్యంగా ఉన్ననాడే ఇదంతా క్లోజ్ చేస్తాం, పని మొదలెడతాం, మీకు ఎటువంటి ఇబ్బంది ఏమైనా సార్ రోజు మాట ఇచ్చారు. ఈ విషయాన్ని మేడం గారు దృష్టికి తీసుకెళ్ళి మాకు న్యాయం జరిగేటట్లు చేస్తారని మేము కోరుచున్నాం. అలాగే దీని దీనిపైన రేపు గ్రీవెన్స్లో కూడా మేము స్పందనలో పెట్టాలనుకుంటున్నాం.